ఓకే
అన్నా చెప్పునా, నమస్తేనా? యాలనా ఖాళీ ఉన్నా చెప్పునా?
నంద్యాల కుల సమాజపు పెద్దలు వారిని సన్మానించాలని వడ్లరామపురము సంగపురం నుంచి వచ్చినారు.
తర్వాత దేవుడు అన్నా సురేష్ అన్న.
సారీ, ట్రెజరర్ గారు భాస్కరన్న గారు రావాలి. వడ్లరామపురం సంఘ ఆత్మీయ
చేసుకోవాలా మీరు అమేసించారు. ప్రోగ్రామ్ లైవ్ వరల్డ్ వైడ్ చూడమ్మా.
ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు నలుగురు వారందరూ మిమ్మల్ని సన్మానించాలని తీర్మానించడం అనేది కనుక దయచేసి అందరూ
ఈ సమయంలో వడ్లరామాపురం గ్రామంలో చేసిన ప్రతి ఒక్కరికి.
వారికి, వచ్చిన వారందరికీ.
ఇప్పుడు చాలా నోట ఫోనే చెప్తాను కానీ.
వాళ్ళు పెద్దలు మొట్టమొదటి రికార్డు స్థాయిలో యాంకర్ ఫీజు 5,000 ఫీల్డ్ వాళ్ళు ఇస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ఏబిఎం సంఘము వడ్లరామపురం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ప్లీజ్ శ్రీరామన్న అందరినీ ఇంకా శతకాలు ఎద్దులు ఎందుకని కాక రమణారెడ్డి గారు ఎల్లకాలం సహకరిస్తున్నారు. వారు ఒక 5,000 మన శ్రీరామన్న దానికి సపోర్ట్ తెలిపినాడు. ధన్యవాదాలు. సంఘము దాతల సహకారంతో బండలాగుడు పోటీలు శ్రీరంగాపురం ఇందుర్తి మండలం ఈ మూడు మొదటి స్థానాలు కొట్టుకొని వచ్చిన ఎద్దులు వీళ్ళ రెండు జతలు ఉన్నాయి. ఎలా
4-5.
పోరాడినట్లున్నది పోరాటం, చూసిన వారి నేత్రములు ధన్యములై సంగ్రామాన్ని. మది తెల్లదాకా పాకుతూనే ఉంది అట్నే భూమి పట్టుకుని.
ఆ పిల్లోడు వచ్చిన గోల్డెన్ సురేషా.
మూడవ రౌండ్ పూర్తయినది. 57 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషము 13 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పర్ఫార్మెన్స్ బాగా ఉంది. ఎవరైనా టాప్ స్కోరర్ ఫలితం ఇస్తే 1000 పదాలు చూసేవాళ్ళు కూడా చెప్పొచ్చు. ఇతర వాళ్లకు ఎంకరేజ్మెంట్ టాప్ స్కోరర్ చెప్పొచ్చు ఎవరైనా ఎంకరేజ్మెంట్ కొరకు.
bss రెడ్డి గారు, సుబ్బరాయని కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, వృషభ రాజుల చిరునామా. మన ఓరకల్లో బండ రికార్డు తుడిపిన ఎద్దులు వీళ్ళ తాలూకు ఇంకా ఇవి కూడా ఈయన కూడా రికార్డు తుడిపోవాలి. అప్పుడు
రెడీ.
దాని శక్తి వంచన లేకుండా పోరాడుతున్నాయి. ఎక్కడ లోపమైతే లేదు, బండలు కూడా వస్తున్నాయి, పాకుతూనే ఉన్నాయి. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేశారు. ఈ పర్ఫార్మెన్స్ దాదాపు నిమిషము 2 సెకండ్లు రౌండ్ వేస్తున్నాయి. వేగాన్ని పెంచాలా ఏమది? ముఖ్యంగా రమణారెడ్డి అన్న పెద్ద మనిషిని నేను ఎప్పుడైనా స్మరించగలను. ఆయన పెద్ద ప్రేమ బాలస్వామి కానీ రాజారెడ్డి అన్న కానీ ఈ ఊర్లో 3 పంచాలు నడిచే అవకాశం ఉంది. అప్పుడు కూడా వాళ్ళు నాకే అవకాశం ఇస్తారు. ధన్యవాదాలు పెద్ద మనుషులకు. స్లో ఉండి మరి కాస్త వేగం పెంచుకొని రికార్డు తుడిచిపోయే అవకాశం ఒకటేసారి వస్తుంది, నీకు మళ్ళీ రాదు. మళ్ళా ఇదే సీజన్లో నువ్వు 6 వందలు ఆడలేవు, తుడిచిపోతాడనే ఒకటి శాసనం లెక్కల. ఐదో రౌండ్ పూర్తయినది. అనగా 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటిలాగిన ఎడ్ల కన్నా 2 నిమిషాల 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. భారీ ఆధిక్యత. ఆధిక్యత వైపు దూసుకుపోతున్నాయి. గౌరవనీయులు bss రెడ్డి, సుబ్బరాయణ కొత్తూరు విలేజ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, వృషభ రాజుల చిరునామా. రసవత్తర పాలభారత సంగ్రామమే. ఆరవ రౌండ్ ఎక్కడా సల్లీసలేదు, బండల్లో వస్తుంది. అయినా పట్టు సడలకుండా పోరాటం కొనసాగిస్తున్నాయి.
హలో, తర్వాత ఎద్దులు మేకల భానుజ బేతచర్ల మరియు ఉప్పర లక్ష్మీదేవి నర్సిపల్లె, వీళ్ళ ఇద్దరు.
ఏడవ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. bss రెడ్డి, సుబ్బరాయని కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
అడుగు అడుగు కొమ్మదన్ని పోరాటం కొనసాగిస్తున్నాయి. హోరే నువ్వా నేనా ఐలో పైలో ఇప్పుడు నుంచి అసలైన కదా, ఇప్పుడు నుంచి క్రూషియల్ టైం అవుతుంది. హాఫ్ టైం పూర్తయిన తర్వాత
అన్నంబొట్ల వారిపాలెం, పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లా.
హాఫ్ టైం దాటిన తర్వాత పర్ఫార్మెన్స్ ఉండాలి ఎద్దులది. అలాంటివే తుది ఫలితాన్ని శాసిస్తాయి.
రెడీ ఇంకో కాడ
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో ముందంజలో ఉండాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 198 అడుగుల 2 అంగుళములు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మీకు మెండుగా ఉన్నాయి. వెళ్ళినట్లయితే 9 ఎక్కడ సల్లించలేదు. వాటి శక్తి మేరకు పూర్తి స్థాయి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఎవరైనా ఎద్దులకు వేయండి పదార్లు. 9వ రౌండ్ కూడా పూర్తి చేసుకున్నాయి. అనగా 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు ఈ ఎద్దులు 198 అడుగుల 2 అంగుళములు లాగితే మొదట లాగిన ఎద్దుల స్కోరును దాటి ముందంజలోకి వచ్చేస్తాయి. వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
వస్తాక కనుక్కుంటలేక సాయంత్రం ఫోన్ చేస్తాక. కనుక్కుంటలేక నేను సాయంత్రం ఫోన్ చేసి నీకు ఫోన్ చేస్తాక. ఇక్కడ సిగ్నల్ లేదు. వస్తా. సరే సార్, లెక్క రేపు వస్తారక్క మీరు?
సమయము ఇంకా 4 నిమిషాలు ఉన్నది.
పెడతలేక.
వడ్లరామపురం కనకబడి రేగుతుంది ఏబిఎం సంఘం. రైట్, దయచేసి యజమానులు కమిటీ వారి నిర్ణయం తిరగకూడదు, దయచేసి గమనించాలా. రమణ చెప్పు సార్. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతం ముందంజలో కొనసాగుతున్నాయి. నువ్వు చెప్పు.
హలో, ఎద్దుల ఓనర్లు అటు ఇటు తిరగకూడదు, ఒకే చోట నిలబడి ఉండాలి. ఎద్దుల తిరగకూడదు, ఒకే చోట ఉండాలి.
సమయము 3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు తప్పే. 11వ రౌండ్ విజయంగా పూర్తయినది. 2750 అడుగుల దూరంలో పూర్తి. Welcome Bhimavaram committee convener, thank you. మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు, right, thanks for your cooperation. సమయము ఇంకా 2 నిమిషాలు ఉన్నది. 12. ఆహా, హోరీ నువ్వు అన్నట్లే పోరాటం సాయంత్రం తర్వాత కడి రాలే ఇంతవరకు కట్టేసే చేతికెళ్ళ పగ్గాలు.
మేకల భానుజ బేతంచెర్ల,
మా పెద్ద ఆయన ఒక్కసారి
ఉప్పరి లక్ష్మీదేవి నర్సిపల్లె త్వరగా రావలేను, లేనిచో క్యాన్సిల్ చేయబడును.
రైట్, పెద్ద మంచి వార్నింగ్, డెడ్లీ వార్నింగ్ చూడు, నాది కాదు ఆయన పెద్ద మంచి. 12వ రౌండ్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే సమయము. సమయము 40 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆడ మనిషి
సెకండ్ ఏమన్నారు?
రైట్, ఓకే, రమణారెడ్డి అన్న నేర్పిస్తున్నాడు శేఖరెడ్డికి. 30 సెకండ్లు ఉంది. 20 సెకండ్లు మాత్రమే. కేవలం మీకు 10 సెకండ్లు మాత్రమే.
సమయం పూర్తయినది. ఆ నుంచి
అమ్మా, దయచేసి ఆ వైర్ మీద పడవద్దు, వైర్ తెగిపోతుంది. వైర్ మీద పడకండి, కొంచెం వైర్కు దూరంగా ఉండండి.
చెప్పనా? వడ్లరామపురం, వడ్లరామపురం, వడ్లరామపురం.
హలో, ఇక్కడ మన ఏబిఎన్ సంఘం వారు మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేసినారు. మరి భోజనానికి బియ్యం ఇచ్చినటువంటి దాతలు కర్ణాటి యోసేపు, సున్నంగల్ల శంకరు, పెద్ద రామసుబ్బయ్య.
రమణారాయణ, స్కోర్ రాసుకో. రాసుకున్న తర్వాత నువ్వు అంతా చెప్పేది చాలా ఉంది. స్కోర్ రాసుకున్నా. ఈ ఎద్దుల యొక్క తుది ఫలితము 250 అడుగులు కోర్టు 12 రౌండ్లు పూర్తి చేసుకుని 208 అడుగుల 7 అంగుళముల దూరం లాగడం జరిగింది. అనగా వారి యొక్క మొత్తం స్కోరు 3208 అడుగుల 7 అంగుళములు, 3208.7.
గొలుసు తీసుకొని పోతే.
ప్రస్తుతానికి ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి రెండు జతల్లో.